మీ పార్టీకి పాడగట్టి పక్కన పెడతారు. దాన్ని అర్థం చేసుకొని మసులుకోమని, వ్యవసాయ రంగ అభివృద్ధికి కట్టుబడి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని అనవసరంగా వేలెత్తి చూపే ప్రయత్నం చేయొద్దని వైసీపీ వారికి మొదటిసారి కాబట్టి విన్నవిస్తున్నాం, తెలియపరుస్తున్నాం. దీన్ని గమనించుకోకుండా రైతాంగానికి మేలు జరిగితే మేము ఓర్చుకోము, మా నైజాన్ని మేము బయట పెడతాం, రైతులు ఇలా సుఖ సంతోషాలతో బతకడానికి వీలు లేదు, వాళ్ళ కష్టాలు పడాల్సిందే, వాళ్ళు మేమిచ్చే భిక్ష కోసం ఎదురు చూసేటువంటి స్థితిలో ఉండాల్సిందే, వాళ్ళు యాచకులుగా మారాల్సిందే అని మీ నిజ స్వరూపాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తే మీకు గోరీ కడతారు, ప్రజలు మీకు గోరీ కడతారు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని వైసీపీ పార్టీకి అగ్రికల్చర్ మిషన్ నుంచి, అగ్రికల్చర్ మిషన్ వైస్ చైర్మన్గా ఇవన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ పరిశీలిస్తూ ఉన్నటువంటి నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వం నీ పార్టీకి, ఈ బృందానికి తీవ్రమైనటువంటి హెచ్చరికను జారీ చేస్తున్నాం.